Hi hello friends, welcome to Discover India Farms. ఈ వీడియోలో వచ్చేసేసి ఆవులు ఆవు దూడలు సంబంధించిన వీడియో అనేది తీస్తున్నాను చూడండి. ఇప్పుడు దాకా ఎద్దుల వీడియో పార్ట్ వన్ అనేది పెట్టాను, పార్ట్ టూ కూడా చూడండి. ఆవులు ఆవు దూడలు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, thank you. Video follow అవ్వండి.
అక్కడ నుంచి వచ్చిన బళ్ళు కట్టితే అట్నే
రైతులు ఆవు దూడని చూసి మాట్లాడుకుంటున్నారండి. ఎంత చెబుతారో దాన్ని బట్టి చూసి మాట్లాడుకొని తీసుకుందామని రైతులు మేపుకునే వాళ్ళు అడుగుతున్నారు. ఆవు దూడ ఎంత చెబుతున్నారో కనుక్కొని అయితే చెబుతా మీకు. ఇది వచ్చేసేసి వాళ్ళు చెప్పడం అయితే ఇరవై వేలు అన్నారు, అడిగే వాళ్ళు పదివేలకు అడిగారు. పదిహేను వేలు అయితే ఫైనల్ ఇస్తా ఉన్నారు. బేరం అనేది జరుగుతుంది, చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఈ వారం అయితే ఆవులు ఎక్కువ ఏం రాలేదండి, తక్కువ వచ్చినాయి. బేరం చూడటానికి కూడా ఎవరు లేరు దగ్గర. ఇంకా ఇది ఇదిగోండి ఈ ఆవు వచ్చేసేసి ముప్పై వేలు అయితే ఇద్దామన్నారు. ఈ పక్కన ఉన్న దూడ దాని దూడే పెరిగింది బాగా, చూశారు కదా. ముప్పై వేలు అయితే ఫైనల్ ఇద్దామన్నారు.
అదే వాళ్ళకే చూపెడతా.
ఎందుకంటే ఆవులు అంత తక్కువ ఇవ్వటానికి కారణం ఏంటంటే రైతులు మేపుకుంటారు, ఇంకా ఆ మాత్రమే ఉంటాయి రేట్లు వచ్చేసేసి. ఇంకా లేదంటే విడిగా కట్టింగ్ పర్పస్ ఆ రకంగా వెళ్తాయి ఏమోనని రేట్లు అనేది తగ్గించి ఇచ్చేస్తున్నారండి. ఆవులకి అనేది రేట్లు అనేది ఎక్కువ లేవు. చూసి మాట్లాడుకొని తీసుకుంటే ఇంకా తక్కువకే వస్తాయి. మాట్లాడిపోయినా కానీ తక్కువకే ఇస్తున్నారు ఇక్కడ. ఏంటంటే ఇంకా బయట ఎట్లా పడితే అట్లా అమ్మకూడదు కదా, కేసులు అవుతాయి కదా, అందుకని తక్కువకే ఇచ్చేస్తున్నారండి ఇచ్చేవాళ్ళు. మేపుకోలేని వాళ్ళు ఇంకా అలాగనమాట. విడిగా రైతులు అనేది రైతులు కొనుక్కొని మేపుకుంటేనే ఇక్కడ ఇస్తారండి. లేదంటే విడిగా చాలా లీగల్గా చాలా యాక్షన్ అనేది తీసుకుంటారు. ఇంకా ఆవులు అయితే ఎక్కువ రాలేదండి, వచ్చిన మటుకైతే చూపించాను మీకు. ఆవులు ఆవు దూడలు మేపుకునే వాళ్ళ మటుకు ఇస్తారు రైతు వారీగా. ఇంకా అది గోశాలకు కానీ ఇంకా అలాగా ఆ పర్పస్ అయితేనే ఇస్తారు. చూసారు కదా ఏ రకంగా అయితే ఉన్నాయో. అదిగోండి అటు కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఆవు ఆవు దూడ ఉంది. రేట్లు అనేది కనుక్కుంటాను ఏమాత్రం చెబుతున్నారు. ఇంకో ఏడ కూడా ఉన్నాయి, అటు కనపడలేదు, ఇప్పుడు ఇటు ఉన్నాయి అనమాట. అటు చూస్తే అటు లేవు, నేను అటుకుండా వచ్చాను కదా, ఏడైతే ఉన్నాయి. ఇంకో ఇది ఒక ఆవు, ఇది ఒక ఆవు, ఏడ ఇది ఏడ వచ్చేసేసి ఏడ ఇంకొక ఆవు అనమాట, కొనుక్కొని ఉందలే. ఇంకా ఆడ ఒకటి ఉంది. రేట్లు కనుక్కొని చూద్దాం ఏమాత్రం చెబుతున్నారు, దాన్ని బట్టి చెబుతాను మీకు.
ఇక్కడ కూడా ఉన్నాయి. స్టార్టింగ్లో ఏంటంటే ఎక్కువ రాలేదేమో అనుకున్నాను, కానీ వచ్చినాయి కొన్ని సూడి, కొన్ని ఏమో ఇన్ని ప్రెగ్నెంట్ అలాగ వచ్చినాయి అనమాట. ఇంకా కనుక్కొని చూద్దాం రైతులు ఏమాత్రం రేటు చెప్పారు అమ్మేవాళ్ళు. ఆవుదోడ అమ్మారండి? అమ్మాలా?
అమ్మలే అమ్మాలి.
అమ్మాలి, అమ్మటానికి తెచ్చారు.
అమ్మ
ఎంత ఎంత అండి, ఎంత చెప్పారు?
పాతికేళ్ళు చెప్పామండి.
పాతికేళ్ళు చెప్పారు. ఇంకా ఇరవై వేలు అడుగుతున్నారు.
ఇరవై వేలు అడుగు.
మీరు పాతికేళ్ళు అయితేనే ఇద్దామని. ఆవు ఆవు దూడ. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
కాటూరు కాటూరు ఉయ్యూరు దగ్గర కాటూరు.
కాటూరు నుంచి వచ్చారు. ఉయ్యూరు వైపు అంట, ఉయ్యూరు వైపు కాటూరు నుంచి వచ్చారు. ఈయన అండి రైతు గారు వచ్చేసేసి. ఇంకా మీరు కనుక అమ్ముడు బాగపోతే మీ కాడికి వచ్చాయని తీసుకోవచ్చా ఎవరైనా?
తీసుకోవచ్చు.
నేనైతే వీళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని మీకు డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. మీకు గనక ఆవు గనక కావాలనుకుంటే ఆవు ఆవు దూడ మీరు కనుక నాకు పాడావు కావాలనుకుంటే నాకు కామెంట్ పెట్టండి. నేనైతే వాళ్ళ నెంబర్ అనేది మీకు ఫోన్ నెంబర్ చెబుతాను. వీడియోలో అనేది నెంబర్ వద్దులే అండి, నేను విడిగా కనుక్కొని చెబుతాను. రైతు గారి నెంబర్ వచ్చేసి. మీ పేరు?
చింతయ్యండి.
చింతయ్య, కాటూరు నుంచి వచ్చారండి. చింతయ్య పేరు వచ్చేసేసి. నేనైతే నెంబర్ కనుక్కుంటాను, చూడండి ఎలా ఉందో. ఇది కనుక ఆవు కనుక ఆవు ఆవు దూడ కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు అనేది కామెంట్ అనేది ఒక కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ కనుక్కొని చెబుతాను మీకు. ఇంక వీడియోలో డైరెక్ట్ చెబుతా అన్నారులేండి, నెంబర్ అనేది చెబుతున్నాను, అడిగి చెప్పండి. రావచ్చు ఇక్కడికి. తొంభై ఐదు సున్నా ఐదు యాభై ఒకటి నలభై ఎనభై ఎనిమిది ఈ నెంబర్ ఫోన్ చేసి రావచ్చు. వీళ్ళు గేదెలు కూడా అమ్ముతారండి. ఫోన్ చేసి డైరెక్ట్గా వస్తే ఇక్కడ అమ్ముతారు, లేదంటే మీరు వాళ్ళ అడ్రస్ కావాలన్నా వాళ్ళ కాడికి వెళ్ళినా కానీ ఆడ అమ్ముతారు. డైరెక్ట్గా వెళ్ళైనా వాళ్ళ అడ్రస్కి వెళ్ళైనా కొనుక్కోవచ్చు. ఇంకా డీటెయిల్స్ అనేది చెప్పాను కదా, ఫోన్ నెంబరు. వెళ్ళండి, వెళ్ళి కొనుక్కోండి, చూసి మాట్లాడుకుని కొనుక్కుంటే ఒక రూపాయి అనేది తగ్గిద్ది. గేదెలు కూడా అమ్ముతారండి, ఆవులు కూడా అమ్ముతారు, కోడిదోళ్ళు కూడా అమ్ముతారా, అన్ని రకాలు అమ్ముతారండి. ఒకటి ఉండిద్ది ఒకటి ఉండదని ఏం లేదు. పాడావులు, పాడి గేదె గేదెలు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, కోడిదోళ్ళు ఉంటాయి, అన్నీ అమ్ముతారండి. వీళ్ళు వచ్చేసేసి రైతులు కాడ కొని మెల్లిగా ఎవరన్నా కావాలంటే మళ్ళీ అమ్ముతారండి. ఒక కొంచెం లాభం చూసుకొని అమ్ముతారు. కావాలనుకున్న వాళ్ళు వీళ్ళ అడ్రస్కి వెళ్ళొచ్చు, వెళ్ళి కొనుక్కోవచ్చు. అదే అండి. మరి ఇదిగోండి ఈ ఆవుల వాళ్ళు అయితే లేరండి, చూసారా కదా. ఇది వచ్చేసేసి సూడి. ఇది కూడా పొడిచి ఆవు అనుకుంటా, కొంచెం తల ఎదురుస్తుంది. సూడి ఆవులు ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే రావచ్చండి. ఈ విధమైన క్వాలిటీలు అనేది ఉంటాయి. చూసి మాట్లాడుకుంటే ఒక రూపాయి అనేది తగ్గిద్ది. అది ఆవులు వీడియో అయితే ఇంతటితో అయిపోయిందండి, అయిపోయింది. ఇంకా చూసి మాట్లాడుకుని అనుకుంటే ఒక రూపాయి అనేది తగ్గిద్ది. గేదెలు కానీ ఆవులు కానీ కోడిదోళ్ళు కానీ ఎద్దులు కానీ ఏమైనా కానీ మాట్లాడుకునే దాన్ని బట్టి, బేరం ఆడుకునే దాన్ని బట్టి తగ్గుద్ది. చూసి మాట్లాడుకునుకుంటే రూపాయి అనేది తగ్గిద్ది. ఆవుదోళ్ళండి ఇవి వచ్చేసేసి ఇటు కూడా ఉన్నాయి. ఇంకా వీళ్ళని అడుగుదాము డీటెయిల్స్. ఏం కొనటానికి వచ్చారన్న? ఆవుదోడు ఒకటా? ఎన్ని కొందామని?
ఒకటి కొందామని ఇంట్లో మేపుకుందామని వచ్చారు వీళ్ళు వచ్చేసేసి. ఏ ఊరు నుంచి వచ్చారు? దొడ్లేరు నుంచి వచ్చారు. ఇంకా కొందామని వచ్చారండి, ఒక ఆవు దూడ మేపుకుందామని దొడ్లేరు నుంచి వచ్చారండి. మీ పేరు అన్న? పేర్లు? గోపి, రామారావు, గోపి.
మీ అబ్బాయి పేరు పాకలయ్య.
ఇంకా అలా వచ్చారండి ఇంకా కొందామని ఒక ఆవు దూడ. కుదిరినయా రేట్లు ఏమి అడిగారు ఏమన్నా?
ఏడా కట్టేసి వెళ్ళారు వాళ్ళు, లేరు.
కట్టేసి వెళ్ళారు, లేరు. ఇంకా అడిగి మాట్లాడుకుని తీసుకుందామని చూస్తున్నారు, అబ్జర్వ్ అనేది చేస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. అది చూశారు కదా రైతులు ఈ విధంగా వచ్చి ఒక ఆవు దూడ అనేది కొనుక్కొని మేపుకుందామని వచ్చారు. ఇలాగ ఉంటాయండి, చూపిస్తున్న క్వాలిటీలు. వీళ్ళైతే అమ్మే వాళ్ళు అయితే లేరు ఎవరు.
ఆ దూళ్ళు ఆ రెండు అన్న ఇది కాదులే కానీ రా పక్కన
అమ్మే వాళ్ళు అయితే లేరు, ఈడ లేరు, కట్టేసి వెళ్ళారు.
దీన్ని దాన్ని తీ. ఏ తలకాయ ఎత్తిద్దాంలే పైకి.
చూశారు కదా ఏ విధంగా క్వాలిటీ ఉందనేది. ఇదిగోండి, ఇది కూడా తీస్తున్నాను చూడండి.
దీన్ని కూడా తీ.
ఆవుదూడలు ఏ విధంగా ఏ రకంగా ఉన్నాయో క్వాలిటీలు చూడండి. ఈ విధంగా అయితే ఉంటాయి క్రోసూరు సంతలో. స్టార్టింగ్లో అయితే ఎక్కువ లేవు అనుకున్నాం, ఈ షెడ్లో ఉన్నాయి అన్నమాట.
దాని మొహం తీ అన్న.
ఇదిగోండి చూడండి, వీడియో అనేది వీళ్ళు తర్వాత చూసుకోవటానికి అనమాట. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు అన్నా కానీ క్వాలిటీలు అనేది తిరిగి చూపిస్తున్నాను ఎలాగున్నాయి అనేది తిప్పి చూపిస్తున్నా వీడియో. ఇదిగోండి మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇది కూడా చూపిస్తున్నా చూడండి. నచ్చితే కనుక వచ్చి చూసి మాట్లాడుకుంటే రూపాయి అనేది తగ్గిద్ది. ఆవులు ఆవు దూడలు ఇదైతే కట్టడానికి రెడీగా ఉన్నట్టుంది, కొంచెం పెరిగింది బాగానే. ఇంకా చూసారు కదా ఇలాగున్నాయి క్వాలిటీలు అనేది చూసి మాట్లాడుకొని తీసుకుంటే మీకు ఒక రూపాయి అనేది తగ్గిద్ది. ఎవరైతే రైతులు మేపుకునే ఉన్నారు మేపుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం అమ్ముతారండి ఇక్కడ క్రోసూరు సంతలో. వచ్చి చూసి మాట్లాడుకొని తీసుకుంటే ఒక రూపాయి అనేది తగ్గిద్ది. ఇంకా అదే అనమాట. ఈ వీడియో ఇంత మరీ చూసినట్టు thank you. ఇంకా ఫాలో అవ్వండి వీడియోని. Thank you friends. Video ఎంత మరీ చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక like, share and subscribe to Discover India Farms. నేను మీ పరమేష్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Discover India Farms.